దేశాభివృద్ధిలో వ్యవసాయ రంగం చాలా కీలక పాత్ర పోషిస్తుంది మరియు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక, ప్రజల ప్రధాన జీవనాధారం కూడా. దేశ జనాభాలో సగభాగం ఉన్న మహిళలు వ్యవసాయ రంగంలో మూడో వంతు భాగస్వామ్యం కలిగి అన్ని రంగాల్లో దూసుకుపోతున్నట్టే వ్యవసాయ రంగంలోనూ ముందంజలో ఉన్నారు. తాజా గణాంకాల ప్రకారం దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు ముప్పై నాలుగు శాతం మంది మహిళలు రైతు కూలీలుగానే కాకుండా రైతులుగా మారి లాభసాటి వ్యవసాయం చేస్తున్నారు. ఈ రంగంలో కొత్త పంతాలను అనుసరిస్తూ అధిక దిగుబడిని సాధించడంతో పాటు పర్యావరణాన్ని పరిరక్షించేలా వ్యవసాయాన్ని అనుకరిస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజంపేట మండలానికి చెందిన లక్ష్మక్కపల్లిలోని వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగిన శ్రీమతి తారాదేవికి మట్టి పరిమళం బాగా తెలుసు. అందుకే ఊరిలో తనకు ఉన్న వ్యవసాయ భూములను తానే దగ్గర ఉండి సాగు చేసుకుంటూ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఏరువాక కేంద్రం భువనగిరి శాస్త్రవేత్తల సాంకేతిక సలహాలు సూచనలతో వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తూ లాభదాయకమైన వ్యవసాయం వైపు ముందుకు సాగుతున్నారు. ప్రధాన పంటలైన వరి, మొక్కజొన్న, పత్తి, కంది, వేరుశెనగ, పెసర, మినుము వంటి పంటలలో తన నేలలకు అనువైన విత్తన రకాలను ఏరువాక కేంద్రం భువనగిరి శాస్త్రవేత్తల సూచనలతో ఎంపిక చేసుకొని తగు విత్తన శుద్ధి విధానాలను పాటిస్తూ విత్తే సమయం అదును మించకుండా విత్తుకొని సరియైన కలుపు నివారణ పద్ధతులను చేపడుతూ కూలీల ఖర్చును సైతం తగ్గించుకుంటున్నారు. అంతేకాకుండా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి భూసార పరీక్షలు చేపించుకొని పంట దిగుబడికి కావలసిన ఎరువులను నిర్ణీత మోతాదులో వేసుకుంటూ తన భూమి యొక్క సారం దెబ్బతినకుండా మరియు పోషకాల అసమతుల్యత ఏర్పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
అలాగే చీడపీడలు ఆశించినప్పుడు సైతం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి సాంకేతిక సలహాలు పాటిస్తూ తక్కువ ఖర్చుతో అధిక దిగుబడుల వైపు అడుగులు వేస్తున్నారు. తాను నమ్మిన వ్యవసాయ రంగంలో అహర్నిశలు శ్రమిస్తూ చేసిన కృషికి ఫలితంగా వరి, మొక్కజొన్న, పత్తి, కంది, వేరుశెనగ, పెసర, మినుము వంటి ప్రధాన పంటలలో అధిక దిగుబడులు సాధించినందుకు గాను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉత్తమ మహిళా రైతు పురస్కారం అందజేసి గౌరవించడం జరిగింది.
ఏరువాక కేంద్రం భువనగిరి శాస్త్రవేత్తలు మాకు ఎప్పటికప్పుడు సూచన సలహాలు అందిస్తున్నారు. దాంతో నేను అధిక దిగుబడిని సాధిస్తున్నాను. జయశంకర్ విశ్వవిద్యాలయం సెప్టెంబర్లో ఉత్తమ మహిళా రైతు అవార్డు ఇవ్వడం జరిగింది. నాకు ఈ విధంగా పది మందికి ఆదర్శం ఉన్నందుకు చాలా గౌరవంగా ఉంది. మా ఊరిలో చాలా సంతోషంగా ఉన్నాను.
వ్యవసాయం అంటే ఇతరుల సాయంతో ఇతరులకు సాయం చేసే జీవన విధానం అనే మన తారాదేవి గారికి ఎల్లవేళలా సాంకేతిక సహకారం అందజేసిన ఏరువాక కేంద్రం భువనగిరి సమన్వయకర్త మరియు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి అనిల్ కుమార్ గారి మాటల్లో ఇంకొన్ని వివరాలు తెలుసుకుందాం.
మా సలహాలు ప్రతి పంటలో రకాల ఎంపిక మొద నుండి మొదలై కలుపు యాజమాన్యం గురించి, సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి, నీటి యాజమాన్యం గురించి, సమగ్ర ఎరువుల యాజమాన్యం గురించి రైతులకు అందజేసి అధిక దిగుబడి పొందడానికి మా వంతు కృషి అందిస్తున్నాము. తారాదేవి గారు అధిక దిగుబడి పొందినందుకు ఈ సంవత్సరం యూనివర్సిటీ ఆవిర్భావ దినోత్సవం సందర్భాన ఉత్తమ మహిళా రైతుగా అవార్డుని పొందారు.
దీనితో పాటు మేలైన విత్తనాలు పండించి తోటి రైతులకు అందచేస్తూ మంచి మార్కెటింగ్ నైపుణ్యాలతో ఆర్థికాభివృద్ధిని సాధిస్తున్నారు మన తారాదేవి గారు.